రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, కోడలు శ్రీకావ్య ప్రజలకు పిలుపునిచ్చారు. మహిళలతో మమేకం స్త్రీశక్తి పేరుతో గోపాల్ నగర్ 6వ డివిజన్ కృష్ణ మందిరం దగ్గర ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. వీరి రాక సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఇంటింటికి తిరుగుతూ స్థానికులను కార్పొరేటర్ చల్లా తిరుమలరావు పరిచయం చేస్తూ రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరారు. శచీదేవి, కోడలు శ్రీకావ్య రాక సందర్భంగా స్థానికులు హారతులు పట్టారు. అందరినీ పేరు పేరున పలకరిస్తూ శచీదేవి ముందుకు సాగారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. మహిళలు అభివృద్ధి చెందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అందిస్తుందని, ఏ సమస్య వచ్చినా మేమున్నామంటూ ప్రజలకు భరోసా కల్పిస్తూ ప్రచారం చేశారు. కార్యక్రమంలో బొమ్మినేని మురళి, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, కార్పొరేటర్లు గండు ధనలక్ష్మి, ఎందేటి లక్ష్మీ పద్మావతి, ఏఎంసీ చైర్మన్ కటారి రామచంద్రరావు, జమ్ము శ్రీకాంత్, కటారి సాయి, కటారి సంజీవ్, ఎందేటి వెంకట్రావు, ఆవుల జాలయ్య, గుర్రం వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఇంకో ఫ్యామిలీ, ఇంకో పాంప్లెట్ కూడా, ఇంకో పాంప్లెట్ కూడా.
పింఛన్ వస్తుంది కదా, పింఛన్ ఆగితే పెట్టించే కదా నేను మళ్ళీ.
మా మీ దగ్గర వైఎస్ఆర్ పార్టీ కండవలు ఉంటే లేడీస్ వేసుకోండి మీరు, మంచిది. క్యాప్స్ ఒకళ్ళు పెట్టలా, సిగ్గెందుకు మన క్యాప్, మనం యూనిఫామ్ అది.
డిపోలో ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చెక్ చేస్తున్నారంట షాప్లో అన్నీ. డిపోలో లేబర్ ఆర్టీసీ డిపోలో జరుగుతుందంట.
రామకృష్ణ అమ్మాయిది కూడా పెట్టించాం మీ బంగారం. ఈ అంటే కాదు కాదు, ముందర బియ్య పెట్టినా
మీకే నేను ఎప్పుడు మీకేనమ్మా వేసేది.
మేడం ఇటండి ఇటండి.
వీళ్ళంతా 3 years. నీ పేరేంటి?
అమ్మా మీరు జరగండి.
నీ పేరు చెప్పు, ఇస్తా. కావాలా? ఇదిగో.
వాళ్ళు అక్కడ బలరాం కాలేజ్.
వాసన కోసం సిద్ధం, వాసన కోసం సిద్ధం, ఎప్పుడైనా సిద్ధం, ఎప్పుడైనా సిద్ధం.
నాయకత్వం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం, బాలినేని ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు కూడా జరగండి.
పైన పైన.